ప్రపంచంలో ఎవరూ భరించలేనిది ఒకటి ఉంది. అది కష్టం. వెంకటేశ్ సుందరకాండ సినిమాలో అపర్ణ చెప్పిన డైలాగ్ ఇది నిజమే. కష్టాన్ని భరించడం ఎంత కష్టమో మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడే అర్థమవుతుంది. వచ్చిన ప్రతిసారీ ఇంతటి కష్టం ఎప్పుడూ రాలేదు అని మన చేత అనిపించడం కష్టం ప్రత్యేకత. ఎప్పుడైనా ఏ పనీ లేనప్పుడు ఒక్కసారి అలా వెనక్కి వెళ్ళి మనం దాటి వచ్చిన కష్టాలన్నిటినీ తలుచుకుంటే ఎంత హాయిగా ఉంటుందో. కష్టం రాగానే దానిని ఎవరితోనైనా పంచుకోవాలనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో పంచుకోలేని పక్షంలో మనకి వెంటనే గుర్తుకు వచ్చేది మిత్రులే కాబట్టి. మరోలా చెప్పాలంటే చాలా ఏళ్ల క్రితం అన్వేషణ మాసపత్రిక పాఠకులకి కష్టాలు లేనిది ఎవరికి? ప్రశ్న ఇచ్చి ఉత్తమ సమాధానానికి బహుమతి ప్రకటించింది. బహుమతి గెలుచుకున్న సమాధానం ఎదుటి వాళ్ళకి. కారణంగా మనం అత్యంత భయంకరమైనది అనుకున్న కష్టం మన మిత్రుల్ని కదిలించలేకపోవచ్చు. అసలు వాళ్ళ దృష్టిలో అది కష్టమే కాకపోవచ్చు. అదే మాటల్ని వాళ్ళు పైకి అన్నారనుకోండి, నిస్సందేహంగా మన మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళు చెప్పిన కష్టానికి మనం అదే రీతిగా స్పందించనప్పుడు వాళ్ళు మన మనోభావాలు కూడా సేమ్ టు సేమ్. అందువల్ల చేత ఎవరైనా వాళ్ళ కష్టాన్ని గురించి చెబుతున్నప్పుడు ఓస్ ఇంతేనా, ఈ మాత్రానికేనా అనకుండా ఉండడం ఉత్తమం అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో మన కష్టాన్ని మరొకరితో పంచుకొని సాంత్వన పొందాలని చూస్తామే తప్ప వాళ్ళ నుంచి పరిష్కారాన్ని ఆశించం. ముఖ్యంగా అది పరిష్కారం లేని సమస్య అని బలంగా నమ్మినప్పుడు అవతలి వారు ఇచ్చే సలహాలు, సూచనలు మనకి నచ్చే అవకాశం తక్కువ. ఇంకోసారి పరిష్కారం మన దగ్గరే ఉన్నా సమయానికి ఆలోచన రాక బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు మాత్రం ఎదుటివారి ఆ పరిష్కారాన్ని గుర్తు చేస్తే గొప్ప సంతోషం కలుగుతుంది. నేను కాబట్టి ఇన్ని కష్టాలు భరించాను. అదే మరొకరైతేనా అనుకోవడం ద్వారా ఆ ఈగో సంతృప్తి పరుచుకుంటూ ఉంటాం. అందులో ఎలాంటి తప్పు లేదు. ఎవరికీ ఇబ్బంది లేదు. సమస్య ఎప్పుడు వస్తుందంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మన గురించి చాలా అనుకోవాలని ఆశించినప్పుడు. మన కష్టం వాళ్ళ దృష్టిలో కష్టమే కానప్పుడు మన గొప్పతనాన్ని వాళ్ళు ఎలా అంగీకరించగలరు అన్న ఆలోచన రాదు మనకి. అసలు కష్టమనేదే లేకపోతే జీవితం ఎలా ఉంటుంది? చప్పగా ఉంటుంది. నీరసంగా ఉంటుంది. ఎందుకంటే కష్టం మనల్ని ఆలోచింపజేస్తుంది. జడులం కాకుండా కదలిక తెస్తుంది. రకరకాల పరిష్కారాలను వెతికేలా చేస్తుంది. కష్టం తీరాక మనలో ఆత్మవిశ్వాసం పెరిగేలా చేస్తుంది. అదే ఏ కష్టమూ లేకపోతే, ఎలాంటి ఛాలెంజ్ లేకపోతే? మనిషికి గొడ్డుకి అన్న ముత్యాల ముగ్గు డైలాగ్ గుర్తు చేసుకోవాలేమో మరి. జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తింటే మనిషి అంత రాటు తేలుతాడని పెద్దవారు ఊరికే అనలేదు మరి.